Audio Jungle.
Nirmal పట్టణంలోని బయల్బజార్ సమీపంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ 34వ వార్షికోత్సవ ప్రచార కరపత్రాలను బుధవారం ఆవిష్కరించారు. పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వేడుకలు కొనసాగుతాయని నిర్వాహకులు తెలిపారు. 23న ఉత్సాహ విగ్రహ ప్రాణప్రతిష్ఠ, ఉదయం 9:30 గంటలకు రథోత్సవం ఉంటుందని అన్నారు. 24న ఉదయం 11 గంటల 30 నిమిషాలకు బ్రహ్మంగారు గోవిందమాంబ కళ్యాణ ఉత్సవం, మధ్యాహ్నము మహాయజ్ఞం, అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు.
మాట్లాడతాడు. భక్త మహాశయులందరికీ తెలియజేయనిదేమనగా, మరి ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీ మాఘశుద్ధ పౌర్ణమి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబల కళ్యాణ యజ్ఞ మహోత్సవం పురస్కరించుకొని ఈరోజు కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యం లోపల మన పంచదాయిల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అలాగే వార్డు సంఘాల విశ్వబ్రాహ్మణ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, సంఘాల సభ్యులందరూ కూడా, పెద్దలు కూడా పాల్గొనడం జరిగింది. మరి భక్త మహాశయులందరూ కూడా ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబల కళ్యాణ మహోత్సవంలో భాగంగా 23వ తారీఖు నాడు మరి శోభాయాత్ర కొనసాగుతుంది, ఉత్సవ విగ్రహాల ఊరేగింపు. మరి ఆ యొక్క శోభాయాత్రలో ప్రతి ఒక్క భక్తులందరూ కూడా పాల్గొని అలాగే ఆ శోభాయాత్రను విజయవంతం చేయాలని, అలాగే 24వ తారీఖు నాడు మరి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా అందరూ కూడా భక్త మహాశయులందరూ కూడా పాల్గొని ఆ యొక్క అన్నప్రసాదము స్వీకరించి స్వామివారి కరుణా కటాక్షములకు పాత్రలు కాగలరని పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.